హలో, ఎవరున్నా? అయిందన్న స్టార్ట్ వస్తుంది చూడన్నా. ఇప్పుడు పెట్టానన్నా, వస్తుంది చూడు.
ఈ జత యజమానికి శాలువాతో సన్మానించి ప్రతి రైతు కూడా చెప్పలి ఎల్లమ్మ తల్లి దేవస్థానం తరపున చైర్మన్ గారు తోట రవీంద్ర గారు యొక్క ఫోటో అందజేస్తున్నారు. ఆ యొక్క సన్మాన కార్యక్రమంలో రైతును సన్మానించవలసిందిగా కీర్తి శేషులు బాలయ్య యాదవ్ గారు మాజీ ఎంపీపీ గారి జ్ఞాపకార్థం వారి మేనల్లులు వీరాంజనేయులు రామాంజనేయులు యాదవ్ గారు దాదిరెడ్డిపల్లి వారు ఈ రైతును శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వీరాంజనేయులు రామాంజనేయులు యాదవ్ గారు దాదిరెడ్డిపల్లి వారు జత యజమానిని ఇద్దరు రావాలన్నా. పుత్తా సూరప్ప గారి నారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారులు మోహన్ రెడ్డి సూరారెడ్డి గారు కోర్టు లోపలికి రావాల్సిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
బేతి దివాకర్ గారు హాయ్ అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel.
చైతన్య గారు హాయ్ అండి. మధు గారు హాయ్ అండి. బివిఆర్ గారు హాయ్ అండి. కేవీఎస్ బుల్స్ 11 అండి. సౌండ్ లేదా? సౌండ్ ఉందండి. అక్కడ మైక్లో ఏం మాట్లాడడం లేదు, అన్నోళ్ళు కట్టుకుంటున్నారు, వాళ్ళేం మాట్లాడలేదండి.
రానన్న జత యజమానికి శాలువాతో సన్మానించవలసిందిగా ఈ యొక్క ఫోటో అందజేయాలి. కీర్తిశేషులు బాలయ్య యాదవ్ గారి జ్ఞాపకార్థం మాజీ ఎంపీపీ వారి మేనల్లులు వీరాంజనేయులు రామాంజనేయులు యాదవ్ గారు దాదిరెడ్డిపల్లి వారు ఈ రైతును శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
9వ జత డ్రాప్ అండి. ఓ కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి బాగున్నావా?
ఎప్పుడు వచ్చినాడు?
మళ్ళీ ఒకసారి కూడా కొడుకాడు పిలిచారా?
పుచ్చకలు సాయంత్రం ఇంటికి ఇప్పుడు పొద్దున్న వాళ్ళకి వచ్చినారు. కానీ అది రైతుకు అంతే, వచ్చే తరాలకు ఆయనే రైతు. మళ్ళా అంతే, పెద్ద రసం పోతుంది, చిన్న రసం వస్తుంది, పిండుతా అంటాడు. శాలువాతో సత్కరించి ఫోటో అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? కొట్టు కొడుకే ఎత్తాను, గట్టిగా చప్పట్లు కొట్టుకో. మా నాయన గట్టిగా కొడుతున్నాడని చూస్తా అంటాడు. సై పగ్గాలు మళ్ళా వచ్చేసరికి పగ్గాలు ఇస్తాలని.
నా లైవ్ ఏమన్నా కట్ అవుతుందా ఒకసారి చూసి కామెంట్ చేయండి అన్న. లైవ్ ఏ విధంగా వస్తుందో కామెంట్ చేయండి.
ఏం కాశీ ఏం సాయనప్ప.
అడిగింది ఏమన్నారు?
సీనియర్స్ విభాగంలో 10వ జతగా ప్రదర్శనిస్తున్నాయి. అయ్యా 100 అడుగుల్లో పేపర్లు తీసేవాళ్ళు, ఆ 100 అడుగులు ఏమయ్యా? ఆ కొన్ని ఆపినారు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 11వ జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారు బయలుదేరి రావాలి. ఆహా! ఎంత తీసారా? ఎంత ఎక్కువైనా కూర్చున్నారన్న, అది తీసేద్దరండి. మద్దిలేటి స్వామి ఆశీస్సులతో కుందూరు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ద్వార్శల గురివిరెడ్డి గారు వైఎంఆర్ కాలనీ వారి జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహాహాహా!
నెక్స్ట్ కుసవీరు పోతావా?
తగ్గేదేలే.
అది నేను కాదన్నా, వేరే వాళ్ళు.
ఏయ్! ఐలా పైలా హోరా హోరే. అబ్బా, నొక్కబడి తింటున్నాడు పో. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
హలో.
ఆహాహాహా. ఆహా! కేకలు!
గట్టిగా విజయలు కేకలు, రైతుల్లో ఉత్తేజం రావాలా? బసవా బాహుబలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. ఆహా, ఆహా, వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం, ఎదురు పడితే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం, గెలుకుతే కొట్టే రకం కాదు, గెలుపుకొని కొట్టే రకమా? నక్కి నక్కి ఎక్కుకుంటూ పోవాలి, ఎదురొచ్చిన వాడిని వేసుకుంటూ పోవాలి. ఆహా, కేక!
ఏయ్! ఐలా పైలా, ఆహా! ఆహాహాహా! రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా! ఏయ్! భయం నా బయోడేటాలో లేదురా బోసిడికే. నరకడం మొదలు పెడితే ఏ పార్టీదో మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు. ఏయ్! ఆహా! 11వ జత బయలుదేరి రావాలి. 12వ జత రెడీగా ఉండాలి. కాంపిటీషన్ ఇప్పుడు ఈ జత మూడు జతలకు కూడా జతకు జతకు కాంపిటీషనే. India versus Sri Lanka versus Australia ముక్కోనపు one day. మూడు జతలకు కూడా ముక్కోనపు వన్డే పోటీలు క్రికెట్ చరిత్రలో. ఆహాహాహా.
కృష్ణుడు అర్జునుడు యుద్ధం చేస్తున్నప్పుడు బావ బామర్దుల యుద్ధం, మాటల యుద్ధం ఏ విధంగా ఉంటుందో, దుర్యోధనుడు గద లాగుతున్నప్పుడు ఆ యొక్క ఫోర్స్ ఏ విధంగా ఉంటుందో, ఇప్పుడు వచ్చే జతకు మూడు జతలకు కూడా యొక్క రసవత్తర భీకరమైనటువంటి పోరాటమే. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నిమిషం 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంప్రవాణదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూడప్ప సిద్ధప్ప, నాకు కొంచెం తిక్కుంది, దానిపల్లి నేను సింహంలో అంటానే, అది గడ్డం గీసుకోదు, నేను గడ్డం గీసుకుంటా. మిగతావన్నీ సేమ్ టు సేమ్. ఆహా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడరు, లొకేషన్ చూడరు, ఒంటి చేత్తో ఊచకోత.
టైం 20 నిమిషాలండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel.
11వ జత వారు బయలుదేరి రావాలి. కేవీఎస్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! ఆహాహాహా!
టిఫిన్ చేసావా? ఏం పొద్దున్న వచ్చాం ఆడ అంగట్లో వాళ్ళు వస్తున్నారంట.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
సర్లే రేపు రమ్మంట.
రెండవ స్థానానికి 2 నిమిషాల 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి 24 అడుగులు లాగితే రెండో స్థానంలో, 181 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
నెక్స్ట్ ఇంకా 2 జతలు ఉన్నాయండి.
ఆహా కేక! ఆహాహాహా! అబ్బా, అన్ని సిక్స్లు ఫోర్లే, ఐపీఎల్ బ్యాటింగే.
డికేఎస్ బుల్స్ హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా లైవ్ ఏ విధంగా వస్తుందో ఒకసారి చూసి కామెంట్ చేయండి. రికార్డ్ చెప్పమని చెప్పు విన్ని. ఓకే అన్న చెప్తాను. గత సంవత్సరం కాక అటు 2022లో రికార్డ్ వచ్చేసి 2000 అడుగులు అండి. 2000 అడుగులు ఆనాడు లాగిన వారు డివిఆర్ మెమోరియల్ రేగప్ప సుబ్బారావు గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారు.
మీకు సమయం 5 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్లి తిరిగి 24 అడుగులు లాగితే రెండో స్థానంలో, 181 అడుగులు లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు.
ఓకే వెంకటేష్ గారు thanks అండి.
ఆహా, భయం నా బయోడేటాలో లేదురా భూసిడికే. నరకటం మొదలు పెడితే ఏ పార్టీతో మీ ఇంట్లో పిల్లలకు కూడా తెలియదు.
లేదండి సేమ్ కోటే, ఆనాడు ఇదే కోటే, ఈరోజు ఇదే కోటే.
సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కడినే కత్తి పట్టా.
అది పెత్తనం కోసమో పరపతి కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నాది ఫ్యాక్షన్ కాదు.
ఓకే అండి వంశీ గారు, thank you.
సీమ 4 నిమిషాలు. సీమ మీద ఉన్న అఫెక్షన్. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రూలింగ్ కర్నూలు.
హలో.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
27 క్వింటాలండి, 27 గణపతి అడుగులు, గణపతి అడుగులు.
55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్ లో 181 అడుగు దూరాన్ని లాగితే 1,20,000 రూపాయలు, రెండు కట్టల కాలు కట్ట, రెండు కట్టలు మళ్ళా కాలు కట్ట, మొత్తం 2.5 కట్ట తక్కువ. 3 నిమిషాల సమయం. కట్ట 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 ఎస్ఆర్ అసోసియేట్. అబ్బో వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చినా ఆపలేడు. 181 అడుగు దూరాన్ని లాగితే ఆహా కేక. మీకు సమయం 2 నిమిషాలు ఉన్నది. వీరసింహారెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రూలింగ్ కర్నూలు.
నా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చూస్తున్నారు Vinny Ongole Bulls YouTube channel.
అబ్బా అబ్బో, మీకు సమయం 1 నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి వచ్చి 30 సెకండ్లు మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 20 సెకండ్లు. 5. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపురమానదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 2100 అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఈడ కేవీ సభ్యులు కావా? ఫ్యాన్ కింద ఏమైనా పెట్టావా?
ప్రస్తుతానికి 7 రౌండ్లు 300 పూర్తి పొడవులు 7 రౌండ్లు పూర్తిగా లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఈ బోర్లో ఉన్నప్పుడు బచ్చగాడు కూడా అనుకుంటాడు. పులి బోర్లో ఇప్పుడు వచ్చింది. మంచి రంగు మీద ఉంది పులి. తగ్గేదేలే. బ్రాందీ షాప్ దగ్గరే ఉందిగా.